నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. అందరం ఒకసారి భగవన్నామ స్మరణ చేద్దాం. ఓం నమో వెంకటేశాయ పురుషాయ మహాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ గోవిందాయ నమో నమః. కానీ మీరు చేసేటువంటిది కూడా భగవత్ కార్యక్రమమే. మీరు చేస్తూ ఉండేటువంటి ఈ కార్యక్రమం ఇది ఒక యజ్ఞం. యజ్ఞము అంటే యజదేవ పూజాయాం అని ఒక ధాతువు నుంచి వచ్చిన శబ్దం. యజ్ఞము అంటే అది ఏదైనా కావచ్చు. మనం చేసే ఏ యజ్ఞానికైనా ప్రీతి పొందేటువంటి వారు దేవతలు. అది పితృయజ్ఞం కావచ్చు, మాతృయజ్ఞం కావచ్చు, సేవా కార్యక్రమం కావచ్చు, ఏది అయినా యజ్ఞమే. మూడు వందల అరవై ఐదు రోజులు చేయాలి. కీర్తిశేషులు శ్రీమాన్ mandali Venkata Krishna Rao గారి శత జయంతి ఉత్సవాలు అని మీరు చేస్తూ ఉండేటువంటి యజ్ఞం సుసంపన్నం కావాలి అంటే మన లోపల యజ్ఞ భావన మనలో ఉండాలి. ఎందుకు చేయాలి మనం? ఇందులో కొంతమంది mandali Venkata Krishna Rao గారిని చూసి చూసిన వారు ఉంటారు, కొంతమంది చూడని వారు ఉంటారు. చూసిన వారికి వారితో ఉండేటువంటి అనుబంధం మర్చిపోలేరు. చూడని వారికి ఆ రకమైనటువంటి స్ఫూర్తి కలగాలి. సమాజంలో ఉండేటువంటి మనకి స్ఫూర్తిదాయకం ఎప్పుడు కూడా మన పెద్దలు చెప్తారు, పిన్నానాడు వణంగం సోది అని. ఎప్పుడైనా తర్వాత తరాల వారికి స్ఫూర్తిదాయకంగా ఉండేటువంటి వారు వారి యొక్క మంచి చేష్టితల ద్వారానే కనపడతారు. కేవలం విగ్రహాల ద్వారా కాదండి, వారు చేసిన మంచి పని ద్వారా కనపడతారు. మన వాడవాళ్ళ విగ్రహం పెట్టినా ఏవో అందరూ పెట్టేస్తున్నారు, అందులో ఇది ఒకటే అయిపోతుంది. ఎందుకు పెట్టామో చెప్పాలి, ఎందుకు ఆ మహా మనిషిని మనం స్మరించాలో తెలియాలి తర్వాత కాలం వారికి. మన ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా mandali Venkata Krishna Rao గారు గొప్ప స్ఫూర్తిదాత. ఆయనకి దివిసీమ గాంధీ అని పేరు. మా చిన్నప్పుడు మేము పదకొండు పది సంవత్సరాల వయసులో వారు విద్యాశాఖ మంత్రిగా ఉండేవారు. అలాంటి గొప్ప వారిని చూడగలమా అని అనుకునే వాళ్ళం మేము. ఈవేళ వారి శత జయంతి ఉత్సవంలో పాల్గొనడం అంటే ఇది మాకు అచీవ్మెంట్ అనుకుంటాం మేము. అంటే మాలో పరిణితి పొంది సమాజంలో పరిణితి కలిగినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి శక్తి భగవంతుడు మాకు ఇచ్చాడని మేము ఆనందపడతాం. వాస్తవానికి విజయవాడలో జరిగిన కార్యక్రమంలోనే మేము పాల్గొనవలసి ఉంది. అయితే చాతుర్మాస్య దీక్షలో ఉన్న సందర్భంలో విజయవాడ కార్యక్రమంలో పాల్గొనలేకపోయినా ఈవేళ యాభైవ రోజు మీరందరూ చేస్తూ ఉండేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఒక ఆనందదాయకం. మా ఇళ్లలో పెద్దవాళ్ళు చెప్పుకుంటూ ఉండేవారు, ఆయన మహాత్ముడు, సేవా నిరతి కలిగిన వారు. మన దివిసీమకు పెద్ద ముప్పు వచ్చింది, తుఫాను. అలాంటి సందర్భంలో సేవా కార్యక్రమం, ఒక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తి సేవా కార్యక్రమంలో దిగితే సామాన్యమైనటువంటి వ్యక్తికి ఎంత లబ్ధి కలుగుతుంది అని నిస్వార్థంగా నిరూపించినటువంటి మహామనిషి కృష్ణారావు గారు. విద్యా రంగంలో, సేవా రంగంలో, అన్ని రంగాల్లో కూడా గొప్ప ప్రగతిని ఆనాడే సాధించారు. టెక్నాలజీ ఈవేళ వచ్చింది కానీ ఆనాడు ఇంత టెక్నాలజీ లేదు. లేకపోయినా పల్లె ప్రాంతాల్లోకి అన్ని రకాలైనటువంటి వసతులు కావాలి అని నిరంతరం ఆయన శ్రమ చేసి, పదవి కంటే ముఖ్యం సేవ, అది సామాన్య మానవునికి చేరాలి. పదవి అనేటువంటిది మన సేవ చేయడానికి ఒక ఉపాధి లాంటిది, ఒక ఉపగ్రహం లాంటిది అని నిరూపించినటువంటి వ్యక్తి mandali Venkata Krishna Rao గారు. శత జయంతి ఉత్సవానికి అతిరథ మహారథులందరూ, పెద్ద పెద్ద సుప్రీంకోర్టులో జడ్జీలు, ముఖ్యమంత్రులు, ఇలాంటి పెద్ద స్థాయిలో ఉండేటువంటి వ్యక్తులు కూడా వస్తున్నారంటే ఆయనకు ఉండేటువంటి గొప్పతనాన్ని చెప్పడానికి మనలాంటి వాళ్ళకి ఆ సాహిత్యం చాలదు, భాష చాలదు. అంత గొప్ప అభివృద్ధిని సాధించారు. ముఖ్యంగా ఇలాంటి చాలా మంది సముద్ర తీర ప్రాంతం, అభివృద్ధికి దూరంగా ఉన్న ప్రాంతంలో ఆనాడు ఏర్పడినటువంటి ప్రమాదాల నుంచి రక్షించి ఉన్నటువంటి వారందరికీ కూడా గొప్ప భరోసాని కలిగించారంటే అది ఆయనలో ఉండేటువంటి ఒక గొప్ప మహానాయకత్వము అని సుస్పష్టంగా తెలియచేయాలి. ఇప్పుడు వారు ప్రారంభ ఉపన్యాసంలో చెప్పారు, ఈవేళ విద్యార్థులకు అలాంటి గొప్ప నాయకుడు మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మహానుభావుడి యొక్క గొప్పతనం తెలియడం కోసం వ్యాసరచన పోటీలు పెట్టడం ఇది నిజంగా ఆనందదాయకం. మిగతా అన్ని రంగాలు, క్రీడా రంగాల్లో ఉండేటువంటి వారిని కూడా ప్రోత్సహించి వారికి కూడా వారికి పేరు మీద ఏదైనా అవార్డ్స్ ఇస్తే ఇంకా మరింత బాగుంటుంది. కారణం, యువకులకి ఎక్కువ క్రీడా రంగంలో చాలా ఉత్సాహం ఉంటుంది కనుక క్రీడా రంగాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనకి మూడు వందల అరవై ఐదు రోజులు సమయం ఉంది కనుక క్రీడా రంగంలో ఉండేటువంటి వారిని కూడా ప్రోత్సహించి mandali Venkata Krishna Rao గారి మెమోంటో వారికి ఇవ్వడం, వారికి ఆయన యొక్క స్ఫూర్తిదాయకమైన విశేషాలు తెలియచేయడం, ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇది చాలా పెద్ద యజ్ఞం. మేము ఉల్లిపాలెం నుంచి విజయవాడ పెట్టుకుంటే అవనిగడ్డ సెంటర్లో చాలా మంది క్రౌడ్ చేయలేరు. మేము ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నారేమో అనుకున్నాం. కాదండి, ఉదయం తొమ్మిదిన్నర అయ్యేసరికి ప్రతిరోజు వారికి పూలమాల సమర్పణ చేస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు ఇలా తొమ్మిదిన్నర సమయంలో ఇలా చేస్తారు. మంచి చక్కటి నిర్ణయం చేశారు. ఇలాంటివి అన్ని ప్రాంతాల్లో దివిసీమలో ఉండేటువంటి ప్రతి మారుమూల గ్రామంలో వారి సేవా వైభవాన్ని, సేవా నిరతిని తెలియచేసేటువంటి మంచి కార్యక్రమాలు చేయడం ఆనందదాయకం. సాధారణంగా సేవా కార్యక్రమాలు అందరూ చేస్తూ ఉంటారు. అది జనసామాన్యంలోకి వెళ్ళాలి అంటే నాయకత్వం కలిగినటువంటి వారు చేయాలి. ముఖ్యంగా నాయకులు ప్రోత్సహిస్తేనే దేశంలో జరిగేటువంటి ఏది అయినా ఈవేళ ఆ,